ప్రస్తుతం మనం ఇప్పుడు నేను చూపించే ఊరంతా అండి ఇది వెల్టూరు. ఈ వెల్టూరు పక్కన ఉన్న గ్రామం అండి. అంటే ఇందాక దోనేపూడి మరియు కొల్లూరు మధ్యలో ఎలా చూపించానో సేమ్ యాజ్ it is ఇప్పుడు ఇది కూడా అంతే. ఇదిగోండి, ఇది కరకట్ట. ప్రతి కరకట్ట దగ్గర ఇదిగోండి ఇలా తెగుతూ ఉందన్నమాట. ఇలా ఆనకట్టలు ప్రస్తుతానికైతే ఇలా వేసి ఆపారు. ఇదిగోండి ఈ విధంగా వెల్టూరు దగ్గర ఏమో ఇలా జరిగి ఇదే విధంగా సేమ్ అంటే పెదపుల్లేరు మరియు అటు ఓలేరు ప్రతి ఒక్క గ్రామంలో కూడా కరకట్ట విషయంలో ఇలా తెగుతుంటే ఈ విధంగా ఆనకట్టలు వేసి ఆపారనమాట. ఇదిగోండి ఇక్కడైతే మరీ కొంచెం ఎక్కువగా ఉందండి. ఇది కానీ తెగితే కనుక ఇదిగోండి ఎగ్జిట్ ఇలా కాలువలోకి వెళ్ళిపోయింది అనమాట. ఇది వెల్టూరు. ఇదిగోండి ఇదేం కాలువ. ఇందాకడ నేను చూపించిన వీడియోలో అనే విధంగా ఇదిగోండి ఇటు కూడా కరకట్ట అండి. అది పొలాలు చూసారా, అన్నీ కూడా నీట మునిగిపోయి ఉన్నాయి ప్రస్తుతం అయితే కనుక. ఇంకా క్లారిటీగా అర్థం అవడానికి ఇప్పుడు నేను చూపించే అన్ని కూడా లంక సైడ్ గ్రామాలండి. ఇదిగోండి ఇటు చూడండి, ఇప్పుడు ఇది కాలువ, కాలువ కూడా కొంచెం ఎక్కువగానే ఉంది. ఏమండి చూస్తున్నారా, ఇవన్నీ కొన్ని చేపల చెరువులు అండి ఇక్కడ. ఈ చేపల చెరువులు కూడా మునిగిపోయాయి అనమాట దాదాపు. ఇప్పుడు నేను చూపించేదంతా కూడా వెళ్లటూరు మరియు పెద్దపులివరు మధ్యలో. ఇదిగోండి దాదాపు నీట మునిగిపోయాయి మొత్తం కూడా.
ఇక్కడైతేనండి పెద్ద కట్ట కొంచెం పల్లంగా ఉండటం వలన ఇదిగోండి దాదాపు కట్ట దగ్గరకు వచ్చేసింది. చూడండి ఒకసారి, ఇదిగోండి వచ్చేసింది ఆల్రెడీ. అంటే పెద్ద కట్ట కొంచెం తక్కువ ఉంది ఇక్కడ, అంటే ఈ కరకట్ట అనేది కొంచెం పల్లం తక్కువ. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నానంటే ఏదో లైక్ల కోసం, వ్యూస్ కోసం, సబ్స్క్రైబర్ల కోసం అయితే కాదు. జస్ట్ వరద వచ్చి లంక గ్రామాలు ఎలా ఉన్నాయి, అంతేకాకుండా ఏ విధంగా ఉన్నాయి అని అంత నిమిత్తం కోసం ఈ వీడియో తీస్తున్నా అంతే. మనం ప్రస్తుతం ఇప్పుడు ఎంటర్ అయిన ఊరు ఏదంటే పెదపులేరు. ఈ పెదపులివరిలో దాదాపు ఇక్కడ కూడా కరకట్ట తెగిందండి. అన్ని చోట్ల కన్నా ఇక్కడ కొంచెం బాగానే తెగింది. ఇళ్లలో కూడా వెళ్ళి అంట. మీకు ప్రస్తుతం ఆ ఇల్లు ఎలాగున్నాయి ఏంటనేది అది కూడా షూట్ చేసి చూపిస్తాను, చూడండి. ఇదంతా అంటే కొంచెం దిగువ ప్రాంతాలన్నీ కూడా వరద నీటి ప్రవాహం వల్ల ఈ విధంగా ఉన్నాయి ప్రస్తుతం. పెద్దపుల్లేరు అన్నమాట ఇది. ఈ ఊరికి ఈ కట్ట ఒకటే గ్యాప్.